Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 72. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? చైతన్య శశిని తీసుకొని బద్రీనాథ్ ఇంటికి వెళ్తాడు. బద్రీనాథ్తో కలిసి కాసేపు మాట్లాడిన తర్వాత అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. ఆ తర్వాత అక్కడ సరయుని పిలిచి, హైదరాబాద్ చివర్లో కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక ఫామ్ హౌస్ తీసుకున్నాను. దాని ఇంటీరియర్ డిజైన్ జరుగుతుంది. సెలక్షన్ చేయడానికి నాకు టైం లేదు. సో సరయు నువ్వే అంతా చూసుకోవాలి అంటాడు చైతన్య. సార్ నాకు ఎలా తెలుస్తుంది? ఒక గంట టైం తీసుకొని మీరే కొంచెం సెలక్షన్ చేశారంటే కంప్లీట్గా వర్క్ నేను చూసుకుంటాను అంటుంది సరయు. ఈ వీక్లో చాలా బిజీ షెడ్యూల్ నాది. అదీ కాక పెళ్లి డేట్ దగ్గరే ఉంది. ఈ టైంలో నేను అస్సలు టైం తీసుకోలేను సరయు, I can't. అది మన ఫ్యామిలీ కోసమే. జస్ట్ 4 రోజులు సరదాగా వెళ్ళి ఎప్పుడైనా గడిపి రావచ్చు అని. కాబట్టి మమ్మీకి నచ్చేలా కొంచెం జాగ్రత్త తీసుకో. ఇంటీరియర్ డెకరేషన్ మొత్తం నీ ఇష్టం. I like your choice. ఒక పని చేద్దాం శశి, నువ్వు సరయుకి తోడుగా వెళ్ళు. కొత్త ప్లేస్ కదా, తను ఒంటరిగా ఎందుకు? అలాగే సెలక్షన్లో నీకు హెల్ప్గా ఉంటుంది. ఏం సరయు అన్నాడు చైతన్య. వేదకి సీన్ అర్థమై నవ్వుతూ చైతన్యను చూసి మీ ఇష్టం సార్ అంటుంది సరయు. దేవుడా, ఇతన్ని భరించాలా అని ఇన్సైడ్లో అనుకుంటుంది. ఆ మాట వినగానే ఎంతో సీరియస్గా ఫైల్ చూస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్న శశి సంతోషంతో ఇన్సైడ్లో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. శశి నీకు ఓకే కదా అడుగుతాడు చైతన్య. నో అన్నయ్య, I'm very busy, you know, afternoon meeting ఉంది అంటాడు శశి సరయు ముందు బిల్డప్ ఇస్తూ. ఓకే అయితే దినేష్కి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీసుకుంటాడు చైతన్య కావాలని. నో అన్నయ్య, నేను వెళ్తాను. ఎంతైనా మన ఫామ్ హౌస్ కదా, మళ్ళీ మళ్ళీ కట్టేది కాదు కదా అని అంటాడు అంతలోనే సరయుతో స్పెండ్ చేసే టైం మిస్ కాకూడదు అని. గుడ్, మరి నీ కార్ని పిలిపించుకొని ఇద్దరు బయలుదేరండి అంటాడు ఆర్డర్ వేస్తూ చైతన్య. ఓకే అన్నయ్య అంటూ కార్ పిలిపించుకొని సరయు శశి ఇద్దరు బయలుదేరుతారు. ఆ తర్వాత భాస్కర్ సుధారాణి కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇంటికి ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా, సో శశి సరయుని కలపడానికి ప్లాన్ వేస్తున్నారు అంటూ చైతన్య ఒళ్ళో కూర్చొని అడుగుతుంది వేద. శశి ప్రేమని అర్థం చేసుకుంటే సరయు నెక్స్ట్ మినిట్లోనే వాడికి ప్రపోజ్ చేస్తుంది. తను నీలా కాదు, నాకెవ్వరొద్దు, నాకు ఎవరి అవసరం లేదు, నాది నేను తింటా పంతా, జీవితాంతం సింగిల్గానే ఉంటా అనడానికి అంటూ చైతన్య టిక్ టాక్లో వచ్చే మాదిరిగా యాక్టింగ్ చేస్తూ అంటాడు. ఆ మాట వినగానే చైతన్య మీద కూర్చున్న రెండు చేతులతో కొడుతూ చైతన్య చెంపను కొరుకుతుంది వేద. నవ్వుతూ ఎంజాయ్ చేస్తాడు చైతన్య. అమ్మ వేద ఎక్కడున్నావు అంటూ బయటికి వస్తాడు అప్పుడే బద్రీనాథ్. వెంటనే బద్రీనాథ్ మాట వినగానే చైతన్య మీది నుంచి దిగులున లేచి దుపట్టని సరిచేసుకుంటూ ఆ మామయ్య ఇక్కడే ఉన్నాను అంటుంది వేద. చైతన్య ఎదురుగా వచ్చి సోఫాలో కూర్చొని నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి తల్లి అంటాడు బద్రీనాథ్. చైతన్య కూడా చెప్పండి అని సైగ చేయగానే మొదలు పెడతాడు బద్రీనాథ్. లేటుగా లేచిన గీత బావెక్కడత్తా అని అడుగుతుంది. ఆఫీస్కి వెళ్ళిపోయాడు అంటుంది మాధవి. అదేంటి మనం మళ్ళీ మాట్లాడదాం అన్నావు కదా అంటుంది గీత. దేని గురించి అడిగింది. మీకు తెలియక అడుగుతున్నారా లేక కావాలని చేస్తున్నారా? నాకు తెలుసు అత్త, మీకు మొదటి నుంచి నేను నచ్చలేదని అంటుంది గీత. నాకు నచ్చలేదని నీకు అర్థమవుతుంది, మరి చైతన్యకు నువ్వు నచ్చలేదని నీకు అర్థం కావట్లేదా, లేక కావాలని చేస్తున్నావా నువ్వు కూడా అని తిరిగి అడుగుతుంది మాధవి. ప్లీజ్ అత్త, అది ఇది ఒకటేనా అంటుంది గీత. ఏం కాదా, భార్యగా వాడికే కాదు నాకు నచ్చాలి కదా ఇంటి కోడలిగా, లేకపోతే ఎలా అని అడుగుతుంది మాధవి. సొంత మేనగోడల్ని కానిదాన్నయిపోయాను, అది ఆ అనాథ దెయ్యం, ఆ చచ్చింది మీకు నచ్చింది కదా అంటుంది వెటకారంగా గీత. గీత వేదని ఇంకొక మాట అంటే నేను ఊరుకోను, ముందే చెప్తున్నా అంటుంది మాధవి. ఎందుకు ఊరుకోరు? నిన్న మీ అబ్బాయి, ఇప్పుడు మీరు నాకు వార్నింగ్ ఇస్తున్నారు. అది బతుకున్నప్పుడే కాదు చచ్చి కూడా నా లైఫ్ని స్పాయిల్ చేసింది అని అరుస్తుంది గీత. చచ్చింది చచ్చింది అనకు వేదని, వేదకు ఏం కాలేదు, తను బతికే ఉంది, ఇంకో వారంలో నా కోడలవుతుంది అని ఆవేశంతో అరిచింది ఈసారి మాధవి. కట్ చేస్తే అసలు తను ఏం విన్నదో అర్థం కాలేదు. ఆ తర్వాత మౌన ఏడుస్తూ కూర్చుండిపోయింది నేలపైన. అంత తప్పు నేనేం చేశాను? ఒకరిని ఇష్టపడడమే నేను చేసిన తప్ప అంటూ వెంటనే చైతన్య పైకి లేపి కళ్ళు తుడుస్తూ, వెన్ని నీకు అన్ని విషయాలు తెలియాలని చెప్తున్నాం, కానీ నువ్వు బాధపడ్డానికి కాదు, తప్పు చేసింది నువ్వు కాదు వాళ్ళు అంటాడు చైతన్య. ఇప్పుడు కూడా నీకు చెప్పొద్దు అనుకున్నాం తల్లి, కానీ నువ్వు స్ట్రాంగ్ అవ్వాలి. ఇలా భయపడుతూ కూర్చుంటే నిన్ను ఏడిపించేయాలని అనుకునే వాళ్లకు మరొక ఛాన్స్ ఇచ్చినట్టవుతుంది అన్నాడు బద్రీనాథ్ వేదకి నచ్చజెబుతూ. గీత ఇక్కడే ఉంది. ఇప్పటి వరకు తనకి నువ్వు లేవు అని మాత్రమే తెలుసు. ఇప్పుడు నువ్వు బతికున్నావని, నీతోనే నా పెళ్ళి అని తనకి తెలుస్తుంది. అందుకే నీకు అన్ని విషయాలు చెప్తున్నాం.
నిన్ను బాధ పెట్టడానికి కాదు. బీ స్ట్రాంగ్ వేద అన్నాడు చైతన్య. తను గ్యారంటీగా మీ పెళ్లికి ఏదో ట్రబుల్ చేయాలని చూస్తుంది. చైతన్యతో తను గెలవలేదు. తన నెక్స్ట్ టార్గెట్ నువ్వే. చైతన్య ప్రేమ నీకు బలం అవ్వాలి, కానీ బలహీనత కాదు. అది నీ హక్కు కూడా. అది గుర్తుంచుకో తల్లి అన్నాడు బద్రీనాథ్. శశి సరయు ఫామ్ హౌస్లో డిజైన్స్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి వర్క్ ఎలా జరుగుతుందో చూసి ఈవినింగ్ మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతారు. దారిలో ఒక మాల్ కనిపించడంతో కారు ఆపుతాడు శశి. సరయు, నాకు చిన్న షాపింగ్ ఉంది, కార్లో ఏముంటావు, నువ్వు పద లోపలికి అంటాడు. సైలెంట్గా కారు దిగి శశి వెనకాలే వెళ్తుంది సరయు. శశి ఫాస్ట్గా జెంట్స్ సెక్షన్ వైపు వెళ్తాడు. సరయుకి పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టుగా జస్ట్ టాప్స్, జీన్స్ చూస్తూ ఉంటుంది లేడీస్ సెక్షన్లో. ఒకవైపు షో పీస్లు కనిపిస్తాయి. అటువైపు వెళ్తుంది సరయు. అందులో ఒకటి లైట్ క్రీమ్ కలర్లో ధ్యానంలో ఉన్న బుద్ధ స్టాచ్యూ ఆకర్షిస్తుంది సరయుని. చాలా రోజుల నుంచి తను కొనాలనుకుంది. కానీ ఇప్పుడు దీన్ని కొని ఢిల్లీ వరకు మోసుకెళ్లాలా అన్న ఆలోచన రాగానే పక్కన పెట్టేసింది. అప్పుడే ఒకరిద్దరు కాలేజీ స్టూడెంట్స్ నవ్వుకుంటూ సరయుని వెనక నుంచి డాష్ ఇస్తారు. తను ముందుకు పడపోయి నిలదొక్కుని, ఏంటిది చూసుకొని నడవచ్చు కదా అంటుంది సరయు. సారీ సిస్టర్, చూసుకోలేదు అని ఆ అబ్బాయిలు సారీ చెప్పి వెళ్ళిపోతారు. అంతలో శశి వచ్చి అయిపోయింది వెళ్దామా అంటాడు. హా పద అంటూ బయటికి నడిచింది సరయు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి సెక్యూరిటీ ఆపేసింది. మేడం, మీ బ్యాగ్ చెక్ చేయాలి, ప్లీజ్ కోఆపరేట్ అంటూ. వాట్ అంటూ సరయు శశి వైపు చూసింది. శశి కూడా షాక్ అవుతూ, what is this, కస్టమర్కి ఇదేనా మీరిచ్చే రెస్పెక్ట్, పిలవండి మేనేజర్ని అంటాడు. నో సార్, ఒక్కసారి చెక్ చేద్దాం. దీనికోసం మేనేజర్ ఎందుకు సార్ అంది రిసెప్షన్లో ఒక ఆవిడ. సరయుకు అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. భుజానికున్న బ్యాగ్ తీసి పట్టుకుంది చెక్ చేయడానికి. హా, మీ అంత తెలివి మాకు లేదు. ఏదో చిన్న షాపింగ్ కని వస్తే డైరెక్ట్గా దొంగల్ని చేస్తారా? పిలవండి మేనేజర్ని. కస్టమర్తో ఇలాగేనా బిహేవ్ చేసేది అని గట్టిగా అరుస్తాడు శశి. అంతలో మేనేజర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. సార్ ఏంటి ప్రాబ్లం, ఏం జరిగింది సార్ అంటూ. ఏం జరిగిందని స్టాఫ్ని అడుగుతారు, వాళ్ళేం చెప్తారు? కస్టమర్కి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో స్టాఫ్కి చెప్పలేదా మీరు?
నేనెవరో తెలుసా? Varma group of company CEO Chaitanya గారి తమ్ముణ్ణి. తను నా ఫ్రెండ్. ఇప్పటికిప్పుడు ఈ మాల్ని క్షణాల్లో కొనగలను, అండర్స్టాండ్? అన్నాడు కోపంగా శశి. ఓ మిస్టర్ శశిధర్ వర్మ అని అడిగాడు మేనేజర్. ఎస్ అన్నాడు Shashi. Nice meeting you sir. Sorry for the trouble sir. Sorry, very very sorry. కోపం తెచ్చుకోకండి, దయచేసి క్షమించండి, మీరు వెళ్ళండి సార్ అంటూ స్టాఫ్ని తిడతాడు. అందులో ఒక ఆవిడ లేదు సార్, మేడం బ్యాగులో ఏదో ఉంది అంటుంది. Your dismiss అంటాడు మేనేజర్. నో, ఇది వాళ్ళ డ్యూటీ, it's okay, clarity కోసం నేను చూపిస్తాను అంటూ బ్యాగ్ ఓపెన్ చేసి షాక్ అవుతుంది సరయు. అందరూ సైలెంట్ అయిపోతారు. తన కళ్ళలోంచి కన్నీళ్లు కారుతూ ఉంటే శశి వైపు చూసి నిజంగా నాకేమీ తెలీదు అంటుంది ఏడుస్తూ సరయు. ఆమె బ్యాగ్లో బుద్ధ స్టాచ్యూ ఉంది. It's okay sir, it's okay madam, మీరు వెళ్ళండి అంటాడు మళ్ళీ మేనేజర్. అప్పుడు కాదు ఇప్పుడు కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఎలా కనిపిస్తున్నా మీ కంటికి అని కోపంగా అడుగుతాడు శశి. ఫస్ట్ టైం శశి కోపాన్ని చూసింది సరయు. బట్ ఆ స్టాచ్యూ తన బ్యాగ్లోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు తనకి. అదే ఆలోచిస్తుంది సరయు. సీసీ ఫ్యూటేజీ చూడాలి అంటూ వాళ్ళని తీసుకొని స్క్రీన్ దగ్గరికి వెళ్తాడు. 10 minutes back చూస్తారు టీవీలో. సరయు స్టాచ్యూ చూసి అక్కడ పెట్టి కాస్త ముందుకు వెళ్ళగానే ఇద్దరు అబ్బాయిలు ఒక స్టాచ్యూని తీసుకొని గా నడుస్తూ వెళ్తారు. అప్పుడే ఒక సేల్స్ బాయ్ అక్కడి దగ్గరికి రాగానే వెంటనే ఆ స్టాచ్యూని సరియు బ్యాగ్లో వేసి సరయుకి సారీ చెప్పి వెళ్ళిపోతారు. అది చూసి manager sorry madam, sorry sir, పక్కనే కాలేజీ ఉంది, అక్కడ అబ్బాయిలే అయ్యుంటారు, నేను కనుక్కుంటాను, sorry for the trouble, really sorry sir అంటాడు. It's okay, నేను కాబట్టి కామ్గా వెళ్తున్నాను. ఈ ప్లేస్లో అన్నయ్య ఉంటే ఈ మాల్ని కొని నిన్ను ఇక్కడ వాచ్మెన్గా గౌరవించేవాడు, అండర్స్టాండ్ అంటూ ఆ స్టాచ్యూకి బిల్ పే చేసి బయటికి వచ్చేస్తాడు. సరయుని తీసుకొని ఫాస్ట్గా శశి కార్లో కూర్చున్న చాలాసేపటికి thanks అని చెప్తుంది శశికి సరయు. కమాన్ సరయు, నువ్వు ఎప్పుడు గొడవ పడుతూ ఉండాలి నాతో, ఇలా ఉంటే అసలు బాగలేదు నాకు అంటాడు శశి. ఆ మాట విని నవ్వుతుంది సరయు. గుడ్, అలా ఉండాలి. కాఫీ అని అడుగుతాడు. తను ఓకే అనడంతో కాఫీ షాప్ దగ్గర ఆగుతారు. అసలు వాళ్ళు స్టాచ్యూని బ్యాగ్లో ఎలా వేశారో అర్థం కాలేదు నాకు. డాష్ ఇచ్చాక సారీ చెప్పి వెళ్ళిపోయారు అంటుంది కాఫీ తాగుతూ సరయు. అయిపోయింది కదా వదిలేయ్ అంటాడు శశి క్యాజువల్గా. Thanks అంటుంది. ఎందుకు అని అడిగాడు. నన్ను ట్రస్ట్ చేసినందుకు అంటుంది. శశి చిన్నగా స్మైల్ చేస్తాడు. ఫ్రెండ్స్ అంటూ చెయ్యి చాపుతుంది శశి ముందు సరయు. అయ్ బాబోయ్ మీరేనా అంటూ హ్యాండ్ ఇస్తాడు శశి. ఇందాక ఫ్రెండ్స్ అన్నావు కదా మాల్లో, అది నిజం చేద్దామని అంటూ నవ్వుతుంది సరయు. ఓ thanks అంటూ మీ ఫ్యామిలీ మీరు ఎంతమంది అంటే తమ్ముడు చెల్లెలు ఎనీబడి అంటాడు శశి. నాకు ఫ్యామిలీ ఉంది, కానీ నాకు ఎవరూ లేరు. మమ్మీ డాడీది లవ్ మ్యారేజ్. ఇంట్లో వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. నాకు 8 years అప్పుడు గొడవలతో డివోర్స్ తీసుకున్నారు. మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ చాలా రిచ్. మా డాడీ ఎలాగైనా మమ్మీని వెనక్కు తీసుకురప్పించాలి అని నన్ను తనకు ఇవ్వలేదు. దాంతో మా తాతయ్య మా మమ్మీకి ఇంకో పెళ్లి చేసేశారు. ఆమెకు ఇద్దరు పిల్లలు. Happy life. ఆ కోపంతో డాడీ కూడా రెండో పెళ్లి చేసుకున్నా. ఇద్దరు తమ్ముళ్ళున్నారు. స్టెప్ మమ్ నన్ను చాలా బాధ పెట్టింది అనగానే స్టాప్. అక్కడ అందరూ బాగానే ఉన్నారు. మధ్యలో తప్పు చేయని నువ్వు శిక్ష అనుభవించావు. I'm correct అన్నాడు. తనని చూసి ఎమోషనల్ అవుతూ అడిగాడు శశి. రైట్ అంది తన కళ్ళలోంచి కన్నీరు కారుతుంటే. ఏడవకు సరియు ప్లీజ్. నీకు నాకు పెద్ద తేడా ఏమీ లేదు. కాకపోతే నేను పుట్టిన 5 ఏళ్లకే మా మదర్ చనిపోయింది. నిన్ను మీ మదర్ వదిలేసింది, అంతే తేడా అన్నాడు శశి. వాట్ అంటే మేడం ఆశ్చర్యపోవడం ఇప్పుడు సరియు వంతు అవుతుంది. మా అమ్మే, అందులో ఎలాంటి డౌట్ లేదు అంటూ తన స్టోరీ చెప్పడం స్టార్ట్ చేశాడు శశి. ఏంటత్తా నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. వేద బతికే ఉందా? స్టాచ్యూలా ఉండిపోయింది గీత మాధవి చెప్పింది మననం చేసుకుంటూ. అవును, తను బతికే ఉంది అనేకంటే నా కొడుకు బతికించుకున్నాడు అని చెప్పడం కరెక్టేమో. నీకోసం మీ మమ్మీ స్వార్థంతో చేసిన పని ఆ అమ్మాయి ప్రాణాల మీదికి తెచ్చింది. వేదని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు కాబట్టి ఆఖరి నిమిషంలో తనని కాపాడుకున్నాడు. ఆ దేవుడు వాళ్ళిద్దరికి రాసి పెట్టి ఉన్నాడేమో, అందుకే మళ్ళీ కలిశారు. ఒకసారి వాడి జీవితంలో నువ్వు సృష్టించిన అలజడి చాలు. ఇక నా కొడుకు జోలికి రాకు. వాళ్ళని ఇప్పటికైనా సంతోషంగా ఉండనివ్వు. కావాలంటే నీకు రెండు చేతులు జోడిస్తాను అంటూ దండం పెట్టింది మాధవి. ఏంటి వదినా, నీకంటే చిన్నదానికి చేతులతో జోడిస్తున్నావు అంటూ బయటికి వచ్చింది వీల్ చైర్లో సరోజిని, వెనకాల నర్స్. మరేం చెయ్యమంటావు దేవి? నువ్వు గీతతో కన్న పెళ్లి గురించి మొదటిసారి అడిగినప్పుడే చెప్పాను. నాకు ఇష్టం ఉంది, కానీ వాడు కూడా ఇష్టపడితేనే పెళ్లి జరుగుతుందని చెప్పానా లేదా అని అడిగింది మాధవి. అవును చెప్పావు అంది సరోజిని. మనిషికి మందు ఉంది కానీ మనసుకు లేదు. చైతన్య మిమ్మల్ని కలవకముందే వేదని చూసి ఇష్టపడ్డాడు. ఆ తర్వాత అనుకోకుండా ట్రస్ట్లో కనిపించింది ఆ అమ్మాయి. ఆ తర్వాత ఒకరినొకరు ఇష్టపడ్డారు. నా కొడుకు సంతోషం ఆ అమ్మాయితోనే ఉంది. అది అర్థం చేసుకోకుండా మీరు చేసిన పిచ్చి పనుల వల్ల నా కొడుకు చాలా నరకం అనుభవించాడు. ఇక చాలు, నా పిల్లల సంతోషం నాకు కావాలి. నువ్వు చైతన్య పెళ్లికి అడ్డు వస్తే చూస్తూ ఊరుకోను నేను అని వార్నింగ్ ఇచ్చింది మాధవి. అన్నీ వింటుంది కానీ సమాధానం ఇవ్వడం లేదు గీత. వేద బతికే ఉంది అనే పాయింట్ దగ్గర ఆగిపోయింది తన ఆలోచన. వేదకి అన్ని విధాలా నచ్చజెప్పి ధైర్యం చెప్పారు. కొంచెం నార్మల్ అయ్యాక బద్రీనాథ్ హోమ్కి వెళ్ళిపోయాడు వాళ్ళకి ప్రైవసీ కల్పిస్తూ. చైతన్య గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంది. అతను సోఫాలో కూర్చుంటే అతనిపై కూర్చొని చూస్తూ చూస్తూ ఒక పిరికి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను. నాకు పూర్తిగా అపోజిట్. ఏం చేస్తాం, రాసి పెట్టి ఉన్నాక కావాలని మూడు మార్చడానికి అన్నాడు చైతన్య. మరి చేసుకోకు, నేనేం చేసుకో చేసుకో అని నీ వెంట పడ్డానా అంటుంది వేద పైకి లేచి కోపంగా చూస్తూ. నడుము చెట్టు చెయ్యి వేసి లాక్కొని, సరే ఎలాగో గీత ఇంట్లోనే ఉంది, తనతోనే సెట్ చేసుకుంటాలే అన్నాడు. హా చేసుకో, ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు అంటుంది ఉక్రోషంగా వేద. ఓకే అంటూ ఫోన్ కాల్ చేయబోయాడు. అంతే, చేతిలోని ఫోన్ తీసుకొని ఎదురుగా ఉన్న సోఫాలో విసిరేసి అతన్ని మెడవంపులో ముఖం దాచుకొని ఇప్పుడు చెయ్యి ఫోన్ కాల్ అంటుంది వేద. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.